ఎన్నికల హామీల అమలులో వైఫల్యం, కూటమి నేతల అరాచకాలపై ప్రజల్లో వ్యతిరేకత వెల్లువెత్తుతున్న తరుణంలో ఈ అంశాన్ని డైవర్ట్ చేసేందుకు నెలకు అంశాన్ని తీస్తున్న చంద్రబాబు ఇప్పుడు తాజాగా కాకినాడ పోర్టు అంశాన్ని అందుకున్నారు. కాకినాడ డీప్ వాటర్ పోర్టులో వాటాలను లాక్కునేందుకు చంద్రబాబు పన్నిన కుట్రలో భాగంగానే కాకినాడ పోర్టు నుంచి బియ్యం అక్రమ రవాణా చేస్తున్నారనే దుష్ప్రచారాన్ని తెరపైకి తెచ్చారు. అందులో భాగంగానే pawan kalyan, నాదెండ్ల మనోహర్ గత నెల ఇరవై తొమ్మిదిన ఢిల్లీ నుంచి హఠాత్తుగా రాజమహేంద్రవరం చేరుకొని కాకినాడలో వాలారు. అనంతరం కాకినాడ యాంకరేజ్ పోర్టు వద్దకు రేషన్ బియ్యం అక్రమ రవాణా చేస్తున్నారంటూ డ్రోన్ కెమెరాలతో రికార్డ్ చేస్తూ డ్రామా పండించారు. పౌర సరఫరాల శాఖ పోర్టు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేయడం ద్వారా తమ నాటకాన్ని టీడీపీ కూటమి అనుకూల మీడియా, సోషల్ మీడియాలో హడావిడి చేసేందుకు యత్నించారు. వాస్తవానికి కాకినాడ యాంకరేజ్ పోర్టును ప్రభుత్వమే నిర్వహిస్తుంది. మరి అక్కడి నుంచి రేషన్ బియ్యం స్మగ్లింగ్ జరిగితే ముఖ్యమంత్రి చంద్రబాబును ప్రశ్నించవలసిన పవన్ కాకినాడ డీప్ వాటర్ పోర్టుపై ఆరోపణలు చేస్తున్నారు. అరవిందో సంస్థ కాకినాడ డీప్ వాటర్ పోర్టులో మైనారిటీ వాటాలు కొనుగోలు చేసినప్పటి నుంచే బియ్యం స్మగ్లింగ్ జరుగుతుందని దుష్ప్రచారం చేశారు. ఇందులో భాగంగా చంద్రబాబు తన సన్నిహితుడైన Kakinada deep water port promoter K V రావుతో ఈ నెల రెండున సిఐడికి ఫిర్యాదు చేయించారు. రెండు వేల ఇరవైలో తనను బెదిరించి కాకినాడ డీప్ వాటర్ పోర్టులో నలభై ఒక్క శాతం వాటాను అరవిందో సంస్థకు చెందిన ఆరో రియాలిటీ సంస్థ కొనుగోలు చేసిందని ఆయన ఇప్పుడు ఫిర్యాదు చేశారు. ఆ వెంటనే సిఐడి కేసు కూడా నమోదు చేసింది. వాస్తవానికి కేవీ రావు రెండు వేల ఇరవైలో పోర్టులో తన నలభై ఒక్క శాతం వాటాలను అరవిందో సంస్థకు నాలుగు వందల తొంభై నాలుగు కోట్లు అమ్ముకున్నారని ఆరోపించారు.